Welcome to R L thirty news. Narendra Modi డెబ్బై ఐదవ జన్మదినోత్సవం సందర్భంగా వ్యసనాల విముక్త కార్యక్రమం గాజువాక అరవై ఐదో వార్డు బీసీ రోడ్ రాజీవ్ మార్గంలో గల ఓం శాంతి సెంటర్లో మణి అక్కయ్య ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవం సందర్భంగా వ్యసనాల విముక్త కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Triple A legal pharma chairman, high court న్యాయవాది అండిబోయిన లక్ష్మీ పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి అండిబోయిన లక్ష్మి మాట్లాడుతూ మన భారతదేశంలో చెడు వ్యసనాల నుండి విముక్తి కలిగించడం కోసం ప్రధాని నరేంద్ర మోడీ చేపట్టిన వ్యసనాల విముక్తి కార్యక్రమాలు దేశం మొత్తం నిర్వహించి వ్యసనాలకు బానిసలైన ప్రజలను వ్యసనాల నుండి విముక్తి కలిగించి దేశానికి సమాజానికి బాధ్యతాయుతమైన యువతను అందించాలని, యువత అనేక కారణాల వల్ల చెడు వ్యసనాలకు బానిసలైపోయి రోడ్డు ప్రమాదాలకు గురి కావడంతో వాళ్ళ కుటుంబాలకు దూరమై వాళ్ళ కుటుంబాలను అతలాకుతలం చేస్తున్నారు. ఆల్కహాల్, పొగాకు లాంటి వ్యసనాల వలన వాళ్ళ యొక్క ఆరోగ్యాలను నాశనం చేసుకుంటున్నారు. ఇటువంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉంటూ దేశ ఔన్నత్యాన్ని, ఉన్నత్వాన్ని పెంపొందిస్తూ దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో నిర్వహించి ప్రజల్లో అవగాహన కల్పిస్తున్న ఓం శాంతి లాంటి ఆర్గనైజేషన్ మణి అక్కయ్యకు అభినందిస్తూ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేపట్టాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అండిబోయిన అప్పారావు, దొమ్మేటి రమణారావు, అండిబోయిన శ్రీనివాస్, బ్రహ్మకుమారీస్ భవానీ స్వాతి, ప్రమీల, వరలక్ష్మి, ఓం శాంతి అక్కయ్యలు, అన్నయ్యలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రకరకాల ఫిలిమ్స్ ఉంటాయి, రకరకాల ఆటలు పాటలు ఉంటాయి. వాటన్నిటి నుంచి కూడా స్మోకింగ్ నుంచి, డ్రింకింగ్ నుంచి అనేక మంది బ్రహ్మకుమారి దగ్గర వాటి నుంచి ముక్తైన యువత చాలా ఉన్నారు. సో అలాంటి యువతని మొత్తం భారత్ అలా తయారు చేద్దామని ఒక దృఢ సంకల్పం తీసుకుంది బ్రహ్మకుమారీస్. సో దానికి ఈరోజు విశేషంగా విచ్చేసినటువంటి మన యొక్క గౌరవనీయులు అండిబోయిన లక్ష్మీ అక్కయ్య గారు, స్పోర్ట్స్ హైకోర్టు లాయర్ గారు, వారి యొక్క యుగల్ అప్పారావు అన్నయ్య గారు కూడా విచ్చేసి ఈ కార్యక్రమం విజయవంతం చేశారు. ఇంకొక రెండు నిమిషాలు.
ఓం శాంతి. ఈరోజు నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదిన కార్యక్రమం సందర్భంగా మన ఓం శాంతి వాళ్ళందరూ కలిసి ఆయన ఆయనకు ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకున్నారు. అది ఎంత మంచి గిఫ్ట్ అంటే, వ్యసనానికి బానిసలైపోయి దుఃఖంలో మునిగి ఉన్న వ్యక్తుల్ని శాంతి వైపు తీసుకొచ్చి సంతోషం వైపు నడిపించే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. దానికి గాను ముందుగా ఓం శాంతి వాళ్ళందరికీ మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ సమాజంలో వ్యసనం కోసం చెప్పాలంటే అందరికీ తెలిసిన విషయమే. వ్యసనం అనేది ఒక ఒక్కటే కాదు, ఆల్కహాల్ తీసుకోవడం వ్యసనం, సిగరెట్ కాల్చడం వ్యసనం, ఇప్పుడు చెప్పారు అక్కయ్య గారు, ఫోన్కి ఎడిక్ట్ అయిపోవడం ఒక వ్యసనం. అదే కాకుండా దేని నుంచి అయితే బయట పడలేకుండా ఉన్నామో దాన్నే వ్యసనం అంటారు. అలాంటి వ్యసనం నుంచి, అది కూడా చెడు వ్యసనం నుంచి, వ్యసనం అనేది మంచి వ్యసనం కూడా ఉంటది. ఈ రోజు చూసుకుంటే మీరందరూ ఓం శాంతికి ఒక ఎడిక్ట్ లాగా, అంటే అది ఎంత మంచి వ్యసనం. ఇలాంటి వ్యసనం వైపు మనం వచ్చామంటే మనం దుఃఖం నుంచి సుఖం వైపు వచ్చినట్టుగా ఉంటుంది. అదే ఆల్కహాల్ ఆ సైడ్ వెళ్ళామంటే మన సంతోషం నుంచి దుఃఖం వైపు ప్రయాణించినట్టుగా ఉంటుంది. అంటే ఒక చెడు వ్యసనం నుంచి మంచి వ్యసనం కోసం మారడం కోసం ఈరోజు అక్కాయిలందరూ ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టి మనిషిలో ఉన్న దుఃఖాన్ని పోగొట్టి సుఖాన్ని ఇచ్చి దేవుడికి దగ్గరగా ఉంచి ప్రయత్నం చేస్తున్నారు. ఇలా.